Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు మనము egg puff చేసుకుందాం. మనం ఫోర్ ఎగ్స్ తీసుకున్నామండి. మనం దీనికోసం కర్రీ చేసుకుందాము. ఆనియన్ తీసుకున్నాను, పసుపు తీసుకున్నాను, ఇది సాల్ట్, కారం. మనకు బటర్ ఎట్లయినా మనకు మైదం పిండి కదా, బటర్తో మనం చేయాలి కాబట్టి ఇది బటర్ కూడా నేను ఫ్రిడ్జ్లో ఉండే బయట పెట్టాను. చాట్ మసాలా, గరం మసాలా, కొరియాండర్ వేసుకుందాం. ఇది అంతే, కొంచెమే, మనకి ఎక్కువ సామాన్ ఏం పట్టదు. సింపుల్గా చూపిస్తాను, చిటికలో చూపిస్తాను. ఇవి మనం పక్కకు పెట్టేసుకుందాం. ఫస్ట్ మనం కర్రీ రెడీ చేసుకుందాము. ఫస్ట్ కర్రీ రెడీ చేసుకొని మనం స్టార్ట్ చేసుకుందాం. మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. మనం ఇందులో కర్రీ చేసుకుందాం. ఫస్ట్ మనం కర్రీ కర్రీ చేసుకుంటే తొందరగా అయిపోతుంది కదా మనకు రెడీ. నేను సింపుల్గా చూపిస్తాను. ఇవి ఇవి egg puff. కొద్దిగా ఆయిల్ నూనె వేసుకుందాము, ఆయిల్ వేసుకుందాము కొద్దిగా. ఇప్పుడు ఫస్ట్ మనం కర్రీ రెడీ చేసుకుందాము. ఆనియన్ తీసుకుంటున్నాను, ఇది మొత్తం వేసేస్తాను. మనం వీలైనంత సన్నగా చేసుకోవాలి, దొడ్డు దొడ్డుగా ఉండొద్దు. బాగా మనకు చిన్న పీసెస్గా ఉండాలి. ఇలా మేము ఎలా చేసాము ఇలా ఉండాలి. సాల్ట్ కూడా వేసుకుందాము, మనకు తొందరగా మగ్గుతుంది అనమాట ఆనియన్. మనకు సరిపడంత వేసుకుందాము. ఇప్పుడు సరిపడంత వేసుకున్నాను. మనం ప్లేట్ పెట్టేసుకుందాము, తొందరగా మగ్గుతుంది అనమాట. మనం కొంచెం కర్రీ మనకు బయట కొంటే కొంచెం కొంచెం కొంచెమే కర్రీ పెడతారు కదా, మనం కొంచెం ఎక్కువ పెట్టేసుకుంటే, ఎందుకంటే దాంతోనే టేస్ట్ ఉంటుంది అనమాట. మనకు ఇది ఎగ్ కట్ చేసుకుంటాం కదా ఇట్లా రెండు భాగాలుగా, అలా కర్రీ కొంచెం మనం ఎక్కువ పెట్టుకుంటాం. మనకి ఇంట్లో చేసుకుంటే అట్లా చేసుకోవాలి, మనం బయట ఉంటాయి కాబట్టి కర్రీ తక్కువనే పెట్టేస్తారు వాళ్ళు. దాంతోనే టేస్ట్ మంచిగా ఉంటుంది అనమాట. మనం ఒకసారి చూసుకుందాము.
మనం ఇందులో పసుపు కూడా వేసుకుందాము. పసుపు వేసుకుందాము కొద్దిగా. కొంచెం సిమ్లోనే పెట్టేస్తున్నాను. మనం అల్లం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేసుకున్నాను చేసుకుంటున్నాను. మనం ఇందులో వేసుకుందాము. మనం ఫ్రెష్గా వేసుకుంటే అది మంచిగా ఉంటుంది. మనకు దంచి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకునే దానికన్నా ఇలా చేసుకుంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇందులో అన్నీ వేసుకుందాం. ఇక మనకు చాలు. పసుపు వేసుకున్నాం కదా, పక్కకు పెట్టేసుకుందాము. సాల్ట్ కూడా వేసుకున్నాం కదా, పక్కకు పెట్టేద్దాము. కారం వేసుకుందాము. కారం మరి సప్పగా వేస్తలేను, కొంచెం మంచిగా ఉంటేనే బాగుంటుంది. చూసుకొని వేసుకుందాం. ఇప్పుడు ఇంకా కొంచెం వేసాను, పక్కన పెట్టేసుకుందాము. మనం గరం మసాలా కూడా వేసుకుందాము. గరం మసాలా మంచిగానే వేస్తున్నాను. ఇది మొత్తం వేసేస్తున్నాను. కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకుందాము, బాగుంటుంది. కొంచెం మనకు పుల్ల పుల్ల కూడా అనిపిస్తుంది అనమాట చాట్ మసాలాతోనే. మనకు కర్రీ రెడీ అయిపోయింది. మనం లాస్ట్లో కొరియాండర్ వేసుకుందాము. ఇది మొత్తం వేసేస్తున్నాను. మంచిగా కలిపేసుకుందాము. స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇది మనం వాటర్ పోసుకొని ముద్ద చేసుకుందాము. మైదం పిండి, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ మైదం పిండితోనైతే ఇంకా బాగుంటుంది. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇది మనం మొత్తం వేసేసుకుందాము. ఇది మైదం పిండి, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ మైదం పిండితో అయితే ఇంకా బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము లైట్గా, మన టేస్ట్ కొంచెం టేస్ట్ కోసము కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. కొంచెం పక్కన పెట్టేసుకుందాము. ఇది బేకింగ్ పౌడర్ అండి, మనం ఒక స్పూన్ వేస్తున్నాను చాలు. ఇది బేకింగ్ సోడా ఇది ఆఫే వేస్తున్నాను, చాలుగా పక్కన పెట్టేసుకుందాము. ఇదంతా మంచిగా కలిపేసుకుందాము. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే కలుపుకుందాము. మనకు చపాతీ ముద్ద ఎలా ఉంటుందో అలా చేసుకుందాము. ఒకేసారి వాటర్ పోయకుండా మళ్ళీ మెత్తగా అవుతుంది కదా, కొంచెం కొంచెం పోసుకుంటూ మనం మంచిగా మెత్తగా ఇట్లా మనం బలం వేసి మంచిగా చేయాలి ఇది మెత్తగా. ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కదా, నానబెట్టకుండా చేస్తున్నాము. ఒకవేళ అరగంట సేపు నానబెట్టేసుకొని పెట్టుకోవాలి. పిండి తడిపినాక ఒక గిన్నెలు వేసి మూత పెట్టి ఒక అరగంట సేపు నానబెట్టాలి. నేను ఇన్స్టెంట్గా చేస్తున్నాను కాబట్టి నేను మంచిగా ఇలా తీసుకుంటున్నాను. మంచిగా మెత్తగా స్మూత్గా అవుతుంది, మనకు నానినట్టు వస్తుంది అనమాట. ఇది రెండు భాగాలు చేస్తున్నాను. ఇది మనం రెండు భాగాలుగా చేసుకుందాము. కొంచెం పొడి పొడిపిండి కింద వేసుకుంటూ చేసుకుందాము లైట్గా. ఇలా మనం పొడవులో చేస్తున్నాను. మనం ఎగ్ ఆకారం ఎలా ఉంటుంది అలా పొడవులో చేసుకుందాము. ఇది బటర్ మనం దీనికి పూసుకుందాము మంచిగా. లైట్గా పొడిపిండి వేసుకుందాము. మళ్ళీ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకుంటున్నాను. ఇది ఫోల్డింగ్ చేసుకుందాము ఇలా. మళ్ళీ మనం కొంచెం పిండి కింద వేసుకొని మళ్ళీ తాల్చుకుందాం ఇలా. మనం ఇంట్లో ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు, మనం బయట చేసినట్టుగా ఉండాలనేది కూడా కాదు, బాగుంటే చాలు మనకు. ఇలానే పొడవులోనే చేసుకోవాలి. మళ్ళీ మనం ఎన్ని ఫోల్డింగ్ వేసుకుంటే అంత మంచిగా మనకు పొర పొర వస్తుంది అనమాట. మళ్ళీ బటర్ పెట్టేసుకుందాము.
కొంచెం కొంచెం మళ్ళీ పొడి పిండి వేసుకుందాము లైట్గా. మళ్ళీ ఫోల్డింగ్ వేస్తున్నాను. మనం ఇలా ఎన్ని ఫోల్డింగ్లు వేసుకుంటే అంత మంచిగా వస్తుంది అనమాట. ఇట్లా మనకు ఇట్లా ఎట్లా వస్తున్నాయి అట్లా ఇంకెక్కువ వేసుకుంటే ఎక్కువ వస్తుంది అనమాట. మళ్ళీ తాల్చుకుందాం. మళ్ళీ ఒకసారి మళ్ళీ బటర్ తీసుకుందాము. ఇది మూడో ఫోల్డింగ్ అనమాట. మనం ఫస్ట్ సెకండ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది మూడోది. మనం ఇట్లా ఎన్ని వేసుకుంటే అన్నీ అనమాట. నాకు ఇంకా ఎక్కువ వేసుకుంటే వేసుకోవచ్చు. నేను త్రీ వేసాను ఫోల్డింగ్. మనం మెల్లంగా చేసుకోవాలి ఇట్లా, మరి ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయొద్దు. ప్రెస్ చేస్తే ఒకటికొకటి అంటుకుంటాయి అన్నమాట. స్టవ్ ఆన్ చేసుకున్నాను, ఆయిల్ వేసుకున్నాము. కవ మన కవర్లో ఉండే అనమాట, కొంచెం పోసేసాను. ఇంకా కొంచెం పోసుకుందాము. మనకు ఇది మునిగేటట్టు ఉండాలి కదా, కొంచెం ఎక్కువనే వేస్తున్నాను. మనకి ఇంకా చాలుగా. మనం ఇది నాలుగు భాగాలు చేసుకుందాము. ఇలా ఇలా చేసుకుందాము. మనం ఇది రెండు పీసెస్ చేసుకుందాము. సో రెండు భాగాలు చేసుకుందాము. ఇలా ఇంకొకటి కూడా చేసుకుందాము. చిన్న పెట్టేసుకుందాం పొయ్యిని. మనం ఇందులో కర్రీ పెట్టేసుకుందాము మధ్యలో. మనం చేతితో పెట్టేస్తున్నాను, మంచిగా ఒక దగ్గర అన్నట్టు వస్తుంది.
నేను కొంచెం ఎక్కువనే పెడుతున్నాను, మనకి ఇంట్లో కాబట్టి. మనం కర్రీ మంచిగానే పెట్టేసుకున్నాను, మరి కొంచెం కొంచెం పెట్టలేదు. కొంచెం కారం పొడి వేస్తున్నాను. సాల్ట్ ఏమి ఏం వేయట్లేదు, ఎందుకంటే మనకు చాట్ మసాలా కూడా మనకు కొంచెం మనకు పుల్ల పుల్లగానే ఉంటుంది కదా. రెండు కలిపేసుకుందాము మంచిగా. మీద ఇట్లా కలిపేసుకుందాం. ఇలా మనం ఇట్లా ఎగ్ మీద వేసుకుంటే బాగుంటుంది అనమాట. స్పైసీగా ఉంటుంది స్పైసీగా ఉంటుంది బాగుంటుంది అనమాట. కొంచెం ఎక్కువనే చల్లుతున్నాను, కొంచెం నాకు కారం అంటే ఇష్టమే, మరి చప్పగా తినను. ఇలా పెట్టేసుకుందాము. మనం అన్నిటికీ పెట్టేసుకుందాం ఇలాగే. మనం ఇది ఇవి రెండు ఇలాగే చేసుకుందాము. ఇవి రెండు ఇట్లా టచ్ చేస్తాను. మనం ఇలా పెట్టేసుకొని మనము తొందరగా మనం చేసుకోవాలంటే ఆయిల్లో వేసేసుకోవాలి. ఇంకోసారి కూడా వేరే రకంగా కూడా చూపిస్తాను. మనం చిన్నగా పెట్టేస్తాను. అన్నీ ఇలాగే చేసుకుందాము, మనకు తొందరగా కూడా అవుతుంది. కూడా అలాగే చేసుకుందాము, ఎందుకంటే మనం నూనెలో వేస్తున్నాం కాబట్టి కర్రీ కూడా పోకుండా ఉంటుంది. మనం ఇంకా వేరే రకంగా చేస్తే ఒకటే దిక్కు చేసుకోవచ్చు. అలా కూడా తర్వాత మళ్ళీ చూపిస్తాను మళ్ళీ ఈ వీడియోలో. చేసుకుందాం. ఇప్పుడు తీసేసుకుందాము. మనం ఇది కూడా తీసేసుకుందాము.
నేను కొంచెం పెద్దగానే చేశాను అనమాట, కర్రీ పెట్టాం కాబట్టి పెద్దగానే చేశాను. చిన్న చిన్నగా చేసుకుంటే కూడా చేసుకోవచ్చు. మనం ఇది కూడా వేసుకుందాము. మనం ఇది కూడా రెడీ చేసుకుందాము. కొంచెం పొడి పిండి వేసి ఇవన్నీ చేశానండి, ఇందులో వేసేసుకుందాం. ఇక ఇవన్నీ చూపిస్తే ఎక్కువ పెద్ద వీడియో అవుతుంది కదా, అందుకే చేతిలో చేసేస్తాను. స్టవ్ బంద్ చేసుకుందామండి. రెడీ అయిపోయింది మనకు. ఇవి కూడా తీసేసుకుందాము. మంచిగా పెద్దగా వచ్చినాయి అనమాట. మనం కర్రీ ఎక్కువ పెట్టుకున్నాం కాబట్టి మంచిగా ఒకటి తింటే చాలు. మనకు ఎప్పుడన్నా అర్జెంటుగా మనకి ఎక్కువ తినాలనుకుంటే ఇలా చేసుకుంటే మనకు తొందరగా అయిపోతుంది. ఆయిల్లో చేసుకుంటే మనకు గిన్నెలో పెట్టిన దానికన్నా ఇది తొందరగా అయిపోతుంది అనమాట. మనకి రెడీ అయిపోయినాయి. మనం ఈ ప్లేట్లో పెట్టేసుకుందాం. భలే వచ్చినాయి కదా, కాలుతున్నాయి మంచిగా. మనకు లావుగా కూడా వచ్చింది. ఇట్లా మనకు ఇలా ఉబ్బినట్టు ఎలా వచ్చిందండి, బాగా వచ్చింది. నాకైతే చాలా నచ్చినాయి. మంచిగా నేను కర్రీ కూడా ఎక్కువ పెట్టేస్తాను కదా, మనకి ఇలా తొందరగా రెడీ అయిపోతాయండి. ఆయిల్ అయితే మనకు తొందరగా రెడీ అయిపోతాయి. ఎందుకంటే మనకు పాత్ర పెట్టి మనకు మన సిమ్లో పెట్టేస్తాం కదా, అలా మనకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది అది. ఇది మనకి ఈజీగా చేసుకోవాలనుకుంటే మనకి ఇదే బెస్ట్ అనమాట. మనకి ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇదే బెస్ట్ అనుకుంటున్నాను నేను. మీరు కూడా అదే అనుకుంటారు అని అనుకుంటున్నాను. ఎప్పుడైనా మనకు అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది కదా, ఇలా తొందరగా మనకి రెడీ అయిపోతే ఇట్లా ఆయిల్లో కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మనం తింటాం కదా అప్పుడప్పుడు కూడా ఆయిల్ కూడా కొంచెం కొంచెం తింటాం కదా, ఒక్కొక్కసారి కొంచెం తక్కువ తినొచ్చు. మనం ఇలా చేసుకున్నప్పుడు అప్పుడప్పుడు తింటే ఏమీ కాదు. ఇలా రెడీ చేస్తానండి ఈరోజు egg puff. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.